ఓం నమ శివాయ. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలండి. ఆ శివయ్య యొక్క అనుగ్రహం మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కార్తీక దామోదరి పూజ ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, అలానే కార్తీక దీపం అంటే ఏంటి, ఏ సమయంలో వెలిగించాలి, కార్తీక దామోదరి పూజ ముందు చేయాలా, ఇంట్లో పూజ చేసుకోవాలా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు నేను మీతో ఈ వీడియోలోనైతే షేర్ చేసుకోబోతున్నాను. అంతేకాకుండా నిన్న నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, కార్తీక మాసం నెల రోజులు కూడా పాటించవలసిన నియమాలు అని. అందులో కొన్ని పాయింట్స్ అయితే మిస్ చేశానండి. అవి కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అయితే ముందుగా ఈ కార్తీక దామోదరుడి పూజ చేయాలి అనుకుంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలండి. మూడున్నరకి కానీ నాలుగు గంటలకు కానీ నిద్ర లేవాలి. ఉదయాన్నే కృత్తికా నక్షత్రాలు ఉంటాయి. ఆ కృత్తికా నక్షత్రాలు ఉండే సమయంలోనే మనం కార్తీక దీపాలు వెలిగించాలి. అంటే కృత్తికా నక్షత్రం ఉండే సమయంలో వెలిగిస్తేనే అది కార్తీక దీపం అవుతుంది. అలానే కార్తీక దామోదరుడికి కూడా కృత్తికా నక్షత్రాలు ఉండే సమయంలోనే మనం దీపాలు వెలిగిస్తే మంచిదన్నమాట, పూజ చేసుకొని. అందుకే వేకువజామున నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని తలకు స్నానం అంతా కూడా చేసుకోవాలి. అయితే నిన్నటి వీడియోలో తలకు స్నానం గురించి నేను విషయం చెప్పడం మర్చిపోయాను. ప్రతిరోజు తలకు స్నానం చేయాలా అక్క అని చెప్పి అడుగుతున్నారు. మగవాళ్ళైతే తప్పకుండా తలకు స్నానం చేయాలండి. తలకు స్నానం చేయకుండా పూజ చేయకూడదు. పూజ చేసినా ఫలితం రాదు. ఆడవాళ్ళు మాత్రం తలకు స్నానం చేయకపోయినా పర్వాలేదు. మూడు రోజులకు ఒకసారి అలా నాలుగు రోజులకు ఒకసారి తలకు స్నానం చేస్తే సరిపోతుంది. తలకు స్నానం చేయకపోయినా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఆడవారికి మాత్రమే, మగవాళ్ళు మాత్రం తలకు స్నానం అనేది చేయాలి. ఏదైనా మీకు హెల్త్ ఇష్యూ ఉంటే కనుక కొంచెం పసుపు నీళ్ళు అయినా సరే జల్లుకొని పూజ చేసుకుంటే మంచిదన్నమాట. అలా సూర్యోదయానికి ముందు నిద్ర లేచి చక్కగా స్నానం అంతా కూడా చేసి సాంప్రదాయమైన దుస్తులు అయితే ధరించాలి. సాంప్రదాయమైన దుస్తులు ధరించి ముందుగా నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఇంట్లో పూజనైతే చేసుకోవాలి. మన పెద్దలను తలుచుకోవాలి. అంటే మన తల్లిదండ్రుల్ని, గ్రామ దేవతల్ని, మన పెద్దల్ని, మన కులదైవాన్ని తలుచుకొని ఇంట్లో దీపారాధన అంతా కూడా చేసేసుకోవాలి. అలానే కార్తీక దామోదరి పూజ ఒకవేళ లేట్ అవుతుంది కదా, అంటే షోడశోపచార పూజ చేసుకోకపోయినా కూడా మనం తృప్తిగా పూజ చేసుకోవాలన్నా కూడా ఎంతైనా కూడా ఒక అరగంట అయినా సరే సమయం పడుతుంది. కాబట్టి ముందుగా మనము కృతికా నక్షత్రాలు ఉండే సమయంలోని తులసమ్మ దగ్గర కూడా దీపాలని వెలిగించేసుకోవాలండి. అలా తులసమ్మ దగ్గర మనం కృతికా నక్షత్రంలో దీపం వెలిగించేస్తే అది కార్తీక దీపం అవుతుంది. సో మంచిదన్నమాట. అందుకని ముందుగా మనము తులసమ్మ దగ్గర దీపాలు కూడా వెలిగించేసుకొని ముందుగా తులసి పూజనైతే చేసుకోవాలి. కొంచెం నీళ్లు పోసి తులసమ్మకి కొంచెం పసుపు కుంకుమ సమర్పించి ధూపం వేసి చిన్న బెల్లం ముక్క కానీ అరటిపళ్ళు కానీ నైవేద్యం ఏదైనా పెట్టి తాంబూలం సమర్పించి దీపార దీపారాధన అయితే ముందుగా చేసుకోవాలి. అలానే ఒక రాగి పాత్రతో కూడా నీళ్ళు పెట్టుకోవాలి. తర్వాత కార్తీక దామోదరి పూజ కోసం ఒక ఆచమన పాత్ర పెట్టుకోవాలి. అంటే మీకు షోడశోపచార పూజ వస్తే, లేకపోతే పర్వాలేదు. ఇలా తులసి కోట ముందు పూజ చేసుకోవాలండి. మీకు తులసి కోట ఇంట్లోని ఆనవాయితీ లేకపోయినా పర్వాలేదు, ఈ నెల రోజులు పెట్టుకోవచ్చు. తులసి కోట ఆనవాయితీ అనేది ఏమి ఉండదండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ కొత్తగా తెచ్చి పెట్టుకుంటాము అని అనుకుంటే కనుక ఎవరింట్లో అయితే ఇదివరకు తులసి మొక్కని ఆరాధిస్తూ ఉంటారో వాళ్ళ ఇంట్లో ఉన్న ముత్తైదువుని పిలిచి మీ చేత్తోని తులసి మొక్కని మా ఇంట్లో నాటండి అని చెప్తే వాళ్ళు, అంటే ఒక మంచి మనసున్న వ్యక్తిని తీసుకొని వచ్చి వాళ్ళ చేత తులసి మొక్కను నాటించుకొని కార్తీక మాసంలో మీరు నెల రోజులు కూడా పూజ చేసుకొని ఇంకెప్పటికీ కూడా ఉంచుకోవచ్చు. తులసి మొక్క ఆనవాయితీ అనేది ఏం లేదండి, అది దేవతా వృక్షం, అందరూ కూడా పెట్టుకోవచ్చు. తులసి మొక్క ఇంట్లో ఉండడం కూడా నిజంగా మనకి చాలా మంచిదన్నమాట. అలాగే తులసి మొక్క ముందు చేసుకోవచ్చు కార్తీక దామోదర పూజ, లేదా నది ఒడ్డున చేసుకోవచ్చు, బావి దగ్గర చేసుకోవచ్చు, మీ దగ్గర కొలాయి ఉంటే కొలాయి దగ్గర కూడా చేసుకోవచ్చు అండి. ఏది లేదు అనుకుంటే గుడిలో కూడా ఈ పూజనైతే చేసుకోవచ్చు. అయితే ముందుగా మనము కార్తీక దామోదరికి పూజ చేయాలనుకునేటప్పుడు ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నామో ఆ పూజ స్థలాన్ని అయితే శుభ్రం చేసుకోవాలండి. పసుపుతో కానీ లేదా ఆవు పేడతో కానీ లేదా మంచినీటితో కానీ చక్కగా శుభ్రం చేసుకొని ఒక పద్మ ముగ్గునైతే వేసుకోవాలి. పద్మ ముగ్గును వేసుకొని అందులో కొంచెం పసుపు కుంకుమను కూడా వేసుకొని పువ్వులతో అలంకరించుకోవాలి. అలానే ముందుగా ఒక రెండు తమలపాకులు తీసుకొని పసుపు గణపతిని చేసుకోవాలి. అలానే ఇంకొక రెండు తమలపాకులు తీసుకొని ఒక చిన్న మట్టిని, తులసి కోటలో ఉంటుంది కదా మనం తొక్కని మట్టి ఉంటుంది, సో ఆ మట్టిని తీసుకొని కార్తీక దామోదరిని అదే అనుకొని కార్తీక దామోదరిని అయితే పెట్టుకోవచ్చు. ఒకవేళ ఆ మట్టి కాకపోయినా కూడా పుట్టమన్నుతో కూడా మనం చక్కగా రోజు కూడా కార్తీక దామోదరిని అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను పుట్టమన్నుతో చేసుకున్నాను. ఎలాగో నేను పదహారు సోమవారాల వ్రతం కోసం తెప్పించుకున్నాను. ఆ పుట్టమన్ను ఉంది కాబట్టి ప్రతిరోజు దాంతో చేసుకుందామని పుట్టమన్నుతో అయితే పెట్టుకున్నాను. అలా కూడా పెట్టుకోవచ్చు, అంటే అక్కడ కూడా తొక్కని మట్టే కదా ఉంటుంది. సో అలా చేసుకున్న తర్వాత చక్కగా పూలు పెట్టుకొని ఇంకా ఫస్ట్ మొదటిగా అయితే కనుక మనము మన పెద్దలకి, గ్రామ దేవతకి, అలానే మన కులదైవానికి దండం పెట్టుకొని, తులసమ్మకు కూడా దండం పెట్టుకొని, శివయ్యని తలుచుకొని గణపతికి అయితే ముందుగా పూజ చేసుకోవాలండి. మీకు షోడశోపచార పూజ వస్తే చక్కగా ఆచమనం అన్నీ కూడా చేసుకొని ఓం కేశవాయ నమః అవి ఉంటాయి కదా మంత్రాలు, అవన్నీ కూడా చదువుకుంటూ మీరు వస్త్రం అవన్నీ కూడా సమర్పించి స్వామికి ధూపం దీపం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించాలి. అలానే గంధం, పసుపు, కుంకుమ అన్నీ కూడా సమర్పించి అక్షంతలతోని పూజ చేసుకోవాలి. గణపతి నామాలు ఉంటాయి కదా, నూట ఎనిమిది అష్టోత్తర శతనామాలు అనేది, అది కూడా చదువుకోవాలి ఒకవేళ వస్తే కనుక. లేకపోతే ఓం గం గణపతి నమః అని అనుకుంటూ ముందుగా గణపతికి అయితే పూజ చేసుకొని చిన్న బెల్లం ముక్క కానీ ఒక పండు కానీ నైవేద్యంగా పెట్టాలండి. పెట్టి హారతిని కూడా ఇచ్చుకోవాలి. మొదటిగా గణపతికి పూజ చేసి హారతి కూడా ఇచ్చి ఒక మూడు సార్లు కలిపి మళ్ళీ యథాస్థానంలోని గణపతి వారిని అయితే పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత కార్తీక దామోదరుడికి కూడా పూజ చేసుకోవాలండి. ముందుగా కార్తీక దామోదరుడికి కూడా ఒక పుష్పాన్ని సమర్పించాలి. పుష్పాన్ని సమర్పించి కొంచెం పసుపు, కుంకుమ, విభూతిని కూడా వేసుకొని పువ్వులు వేసుకొని సేమ్ ఇలానే వస్త్రం అన్నీ కూడా సమర్పించి గంధం, వస్త్రం అన్నీ కూడా సమర్పించి పువ్వులతోని చక్కగా అష్టోత్తరం అనేది చేసుకోవాలి. దామోదరుడి అష్టోత్తరం ఉంటుంది, కార్తీక దామోదరుడి అష్టోత్తరం ఉంటుంది, అష్టోత్తరం చేసుకోవాలి. లేదు అంటే కనుక శివుడి యొక్క నామాలు ఉంటాయి, ఆ నామాలైనా చదువుకోవచ్చు, లేదా లింగాష్టకం చదువుకుంటూ కూడా పూజనైతే చేసుకోవచ్చు. మనకి ఇదేది రాదు, అసలు మాకు ఏ స్తోత్రాలు కానీ ఏ నామాలు కానీ పలకడం రాదక్క అని అనుకుంటే ఓం నమ శివాయ అని అందరికీ చదువుకోవడం వస్తుంది కదండి. ఓం నమ శివాయ అని మనసులో అనుకుంటూ కార్తీక దామోదరుడికి కూడా మనస్ఫూర్తిగా మీకు వచ్చిన విధంగా పూజనైతే చేసుకోవాలన్నమాట. వీలైతే మారేడు దళాలు ఉంటే మారేడు దళాలతోని, అలానే పుష్పాలతోని, అక్షంతులతోని, విభూతితోని మనము కార్తీక దామోదరుడికి కూడా పూజ చేసుకొని ధూపాన్ని, దీపాన్ని కూడా సమర్పించాలి. సమర్పించి చక్కగా ఆ స్వామికి కూడా పండు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యంగా పెట్టుకోవాలండి. చిన్న చిన్న బెల్లం ముక్కలు చేసుకుంటే ప్రతిరోజు కూడా బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టొచ్చు. ఆ బెల్లం ముక్కని మనము పాలల్లో కానీ టీలో కానీ కలుపుకొని వాడేసుకోవచ్చండి, ఎక్కడ పడేయకుండా. అందుకని చిన్న చిన్న బెల్లం ముక్కలు పెట్టుకోండి. ఈరోజు కార్తీక సం కార్తీకం మొదటి రోజు కాబట్టి పండ్లు ఉన్నాయని చెప్పి పండ్లు పెట్టాను. కానీ నార్మల్గా అయితే కనుక నేను ప్రతిరోజు బెల్లం ముక్కలు పెట్టుకుంటాను అనమాట. చిన్న చిన్న బెల్లం ముక్కలు కొని తెచ్చుకొని పెట్టుకుంటాను. సో అలా బెల్లం ముక్కను కూడా పెట్టుకొని అన్ని ధూపం, దీపం అన్నీ కూడా సమర్పించి స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని కర్పూర నీరాజనం కూడా ఇవ్వాలన్నమాట. కర్పూర నీరాజనం ఇచ్చి కార్తీక దామోదరి పూజ కూడా చేసుకోవాలి. అలానే ఈ నెలలోని మనము దానాలు ఇస్తే చాలా మంచిదండి. దానాలు ఇవ్వాలి అనే విషయాన్ని నేను ముందు వీడియోలో మర్చిపోయాను. దానాలు ఇస్తే చాలా మంచిది. అలానే ఇంకొంతమంది అంటే తెలిసి తెలిసి మరి చెప్తున్నారు, తెలియక చెప్తున్నారో తెలియదు కానీ ఉసిరికాయలు అవి పెడుతున్నారు కదా, అంటే ఇప్పుడు దీపావళి పూజలో కానీ లేదా ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, ఆ పూజల్లోని ఈ ఉసిరిక దీపాలు పెడతారు కదా. ఉసిరిక దీపాలు పెట్టిన తర్వాత ఉసిరిక దీపాలను ఏం చేయాలి అని అడిగితే నేను కొన్ని కామెంట్స్లో అవి చూస్తున్నాను అనమాట. తినేయొచ్చు అంటున్నారు. కానీ యూజువల్లీ ఉసిరిక ఉసిరికాయలు అనేవి ఇప్పుడు తినకూడదండి. కార్తీక పౌర్ణమి అయ్యే వరకు కూడా ఉసిరికాయలను తినకూడదు. కార్తీక పౌర్ణమి రోజు ఆ పౌర్ణమి ఆ కిరణాలు ఏదైతే పడతాయో ఆ కిరణాలు ఆ ఉసిరికాయల మీద పడిన తర్వాత ఆ మరుసటి రోజు నుండి ఉసిరికాయలు తినాలి తప్ప కానీ ముందుగా అయితే ఉసిరికాయలు తినకూడదు. అసలు నార్మల్గా అయితే నెలంతా కూడా ఉసిరికాయలు తినొద్దు అంటారు. కానీ కార్తీక పౌర్ణమి తర్వాత ఉసిరికాయ తింటే మంచిది, మన ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. సో అలా ఉసిరికాయలు కూడా తినొచ్చు. అలానే కార్తీక దామోదరికి ఉసిరిక దీపాలను కూడా ప్రతిరోజు వెలిగించండి, చాలా మంచిది వీలైతే. అలాగే ఆవునేతి దీపాన్ని వెలిగించుకుంటే మంచిది. వీలైనంత వరకు కూడా మట్టితోని మట్టి ప్రమిదిలోని దీపాన్ని వెలిగించండి శ్రేష్టం. లేదా పిండి ప్రమిదనైనా సరే ప్రతిరోజు కూడా చేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోండి. ఇలా కార్తీక దామోదర పూజనైతే చేసుకోవాలి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలండి. దండం పెట్టుకుని ఈ విధంగా పూజను చేసుకోవాలి. ముందుగానే మనం దేవుడి గదిలో కూడా పూజ చేస్తాం కదా, ఆ తర్వాత మనకి దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి చక్కగా శివాలయంలోని అభిషేకం అన్నీ కూడా చేయించుకొని, చెప్పాను కదా చిన్న రాగి పాత్ర అయినా పట్టుకొని వెళ్ళి అభిషేకం అన్నీ కూడా చేయించుకొని చక్కగా మనము పూజ అంతా కూడా చేసుకోవాలన్నమాట. అండ్ ఈరోజు మనం ఈ దీపాలు వెలిగించినప్పుడే, కార్తీక దామోదరి పూజ చేసినప్పుడే కార్తీక పురాణం కూడా చదివితే చాలా మంచిదండి. ప్రతిరోజు ఒక అధ్యాయం ఉంటుంది. ఆ అధ్యాయం తులసమ్మ దగ్గర కూర్చొని చదువుకుంటే చాలా మంచిది. నిజంగా చాలా మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఒక తెలియని మంచి గుణం అనేది మనలోకి వస్తుందండి. సో అందుకని కార్తీక పురాణం కూడా చదవండి. అందులో ఉండే కొన్ని కథలు తెలుసుకోవడం వల్ల మనలో చాలా మార్పులే వస్తాయి. సో అది కూడా చెయ్యండి. వీలైన వరకు మనం శివయ్య ధ్యానంలో ఉంటే మంచిది. ఎలాంటి అబద్ధాలు ఆడకుండా, పరులను దూషించకుండా, ఎవరి కోసం తప్పుగా మాట్లాడకుండా ఉంటే చాలా మంచిదన్నమాట. అంతేకాకుండా సాత్వికమైన భోజనం తినాలి. ముందే అన్నీ చెప్పాను కదా, సాత్వికమైన భోజనం అయితే తినాలండి. తర్వాత వచ్చేసి ఇంకా ఈ పూజ అంతా అయిపోతుంది కదా, ఉదయం అయిపోద్ది కదా, మీరు గుడిలో చేసినా ఇంటి దగ్గర చేసినా కూడా ఈ ఒక్క చిన్న పని అయితే చేయండి. పొరపాటు మాత్రం చేయకండి. ఎందుకంటే మనము చేసిన ఎంత పూజ చేసినా కూడా కొన్ని విషయాలు మనం పాటించకపోతే మనం పూజ చేసినా కూడా వృధా అయిపోతుంది. సో పూజ అంతా అయిపోయిన తర్వాత ఉదయం అంటే మొత్తం మనకి పనులు అన్నీ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర మనకు అడ్డు లేదు అనుకుంటే పర్వాలేదండి. కానీ మనము అటు ఇటు నడుస్తామని అనుకుంటే మాత్రం మనము ఈ పూజ చేసిన స్థలం దగ్గర మొత్తం అన్నీ కూడా ఇంకా తీసేయాలి. ముందుగా వచ్చేసి మనము ఒక చిన్న గిన్నెతోని వాటర్ని తెచ్చుకోవాలండి. వాటర్ని తెచ్చుకొని ఏవైతే మనం పువ్వుల్ని అన్నీ పూజించామో ఆ పువ్వులన్నింటిని కూడా నీటిలో వేసేసుకోవాలి మొత్తం అన్నీ కూడా. అలానే గణపతిని పెట్టాం కదా, గణపతిని కూడా నీటిలోనే వేసేసి డైల్యూట్ చేసేయాలండి. గణపతిని ఎట్టి పరిస్థితుల్లో కూడా తులసమ్మలో పెట్టకూడదు, తులసమ్మలో వేయకూడదు. అది అస్సలు మంచిది కాదు.
గణపతి దగ్గర పెట్టిన పువ్వులన్నీ కూడా నీటిలోనే వేసేసుకోవాలి. కావాలంటే కార్తీక దామోదర దగ్గర పెట్టిన పువ్వులు తులసమ్మ దగ్గర అలంకరణ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయి కదా పువ్వులు. ఆ పువ్వులన్నీ అలా పడేయకుండా మనం చక్కగా పువ్వులన్నిటిని కూడా తులసమ్మ దగ్గర పెట్టుకోవచ్చు. గణపతి దగ్గర పెట్టినవి మాత్రం నీటిలో వేసేయాలి. అలానే మనము కార్తీక దామోదరుడి పూజ చేసాం కదా, అది కూడా ఆ నీటిలో కలిపేయాలండి. మనం మట్టి ఏదైతే చేసాం మట్టితోని దామోదరుడిని అదంతా కూడా నీటిలో కలిపేయాలి. అలానే వినాయకుడిని కూడా మొత్తం అంతా కూడా నీటిలో కలిపేసేయాలి. కలిపేసి మొత్తం ఆ పూజ సామాగ్రి అంతా కూడా తీసేయాలండి. అలానే ఈ దీపాలు వెలిగించుకున్నాం కదా, ఉసిరిక దీపాలు చెప్పాను కదా, అవి చాలామంది తినేయమని చెప్తున్నారు కానీ బట్ తినకూడదు ఇప్పుడైతే మాత్రం. అది మరి ఇంకేం చేయలేక పడేయాలా అంటే పచ్చని చెట్టు కింద వేసేయచ్చు. చెట్టుకి చాలా మంచిది అవుతుంది అది కూడాను. మనం ఒక మంచి కంపోస్ట్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. లేదు మనకు అలా మనసు ఒప్పలేదు అని అనుకుంటే కనుక వాటిని చక్కగా మొత్తం కట్ చేసేసి ఆయిల్ లాగా ఉన్నదంతా కూడా తీసేసి మొత్తం కట్ చేసేసి జ్యూస్ చేసేసుకొని అందులో కొంచెం కరివేపాకు, కొన్ని మెంతులు, ఈ ఉసిరికాయలు అన్నీ కూడా పెట్టి జ్యూస్ చేసేసుకొని ఐస్ క్యూబ్స్లో చేసుకొని ఫ్రిడ్జ్లోని స్టోర్ చేసుకుంటే రోజు కూడా ఎవ్రీడే గ్లాస్ గ్లాస్లోనంటే ఒక గ్లాస్ వాటర్లోని ఐస్ క్యూబ్ వేసుకొని తాగితే, అంటే పౌర్ణమి తర్వాత ఈ విషయం కూడా చెప్పేది, అంటే వాటిని వేస్ట్ చేయకుండా తాగితే మన హెయిర్ ఊడిపోకుండా ఉంటుంది అండ్ చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. సో అలాగే చేయొచ్చు, అనవసరంగా పడేయకుండా. అలానే మనం ఏదైతే ముగ్గు వేసామో ఆ ముగ్గును కూడా ఎవరు తొక్కకుండా అప్పుడే మనం చేతితో తీసేసి మొత్తం అంతా కూడా నీటిలో వేసేయాలి, వరిపిండి అదంతా కూడా. అలానే మనము పసుపు రాసాం కదా, పసుపును కూడా ఎవరు తొక్కకూడదు అలాగా. సో అందుకని చెప్పేసి మొత్తం అంతా కూడా అది క్లీన్ చేసేయాలి. ఇదంతా కూడా గుడిలో అయినా సరే ఇంటి దగ్గర అయినా సరే వర్తిస్తుందండి. గుడిలో మరి దీపం పెట్టిన వెంటనే ఎలా తీసేస్తామని మీరు అనుకోవచ్చు. పెద్ద పెద్ద ప్లేస్ని అయితే పెట్టం కాబట్టి ఒక చిన్న ముగ్గు వేసుకొని పెడతాం కదా, అక్కడ ఏదైనా మనము డస్ట్ లాంటిది పడేసిన వెంటనే తీసి డస్ట్బిన్లో వేయడం గుడి పరిసరాల్లోని. అలానే అక్కడ ముగ్గు అది ఏం వేసుకున్నా కూడా చక్కగా తుడిచేసి ఒక పక్కన పెట్టడము. ఎవరైనా డస్ట్ వేసేసినా కూడా తీసి మనకి చూసి చూడనట్టు వెళ్ళిపోకుండా వాటిని తీసి మనము డస్ట్బిన్లో వేయడం లాంటివి చేయాలి. అలానే చాలామంది అగరబత్తి వెలిగిస్తారు, దానికి కొంచెం వాల్యూ కూడా ఇవ్వకుండా అగరబత్తిని నచ్చినట్టుగా పక్కన పడేయడం అలా చేస్తారండి. అది ఎవరైనా కాళ్ళు తొక్కితే కాలుతుంది, అది కూడా చూసుకొని కొంచెం జాగ్రత్తగా గుడికి వెళ్ళేటప్పుడు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా మనము నెల రోజులు కూడా కార్తీక దామోదరికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. కృతిక నక్షత్రం ఉండే సమయంలోని ఇలా ప్రతిరోజు ఒకవేళ వీలు కాకపోయినా కూడా సోమవారాల పూట, కార్తీక పౌర్ణమి రోజు, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు ఈ సమయంలో కూడా కార్తీక దామోదరి పూజ చేసుకుంటే చాలా పుణ్య ఫలితం అయితే ఎదురవుతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, పదే పదే చెప్తున్నాను అనుకోవద్దు. మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కూడా ఎదుటివారిని బాధ పెట్టకుండా ఉంటేనే ఆ పూజ యొక్క ఫలితం దొరుకుతుంది. వీలైతే ఎవరికైనా ఆకలి అనే వాళ్ళకి అన్నం పెట్టండి. అది నిజంగా మన కుటుంబాన్ని కాపాడుతుంది, మనల్ని కాపాడుతుంది.
అలానే బ్రాహ్మణులు పూజ చేసేటప్పుడు వాళ్ళని హేళన చేయడం గానీ, హేళనగా చూడడం గానీ చేయకూడదు. ఇంకా బ్రాహ్మణులు అంటే సాక్షాత్తు బ్రహ్మతో సమానం. అంటే మనకి దైవంతో సమానం కాబట్టి బ్రాహ్మణులకు కూడా విలువివ్వాలి. ఆహ్, వాళ్ళు గుడిలోని కొంచెం ఆహ్, డిసిప్లిన్‌గా ఉండండి అంటే అది మనం ఫాలో అవ్వాలి. గుడిలోని డిసిప్లిన్‌గా ఉండడం కూడా నిజంగా ఆహ్, చాలా మంచిదండి. అండ్ ఈ నెల రోజులు కూడా ఒకటి అలవాటు చేసుకోండి. ఏదో ఒకటి నేను ఎర్లీ మార్నింగ్ లేవాలి, దీపం పెట్టాలి, లేదా నేను ఈ నెల రోజులు కూడా ఎవరిని ఏమీ అనను, లేదా ఈ నెల రోజులు కూడా నేను ఒక మంచి పని చేస్తాను, ఎవరికో ఒకరికి నేను దానం చేయడమో, లేదా రోజు ఒకరికి ఆహ్, టిఫిన్ లాంటిది ఇవ్వడమో, ఆహ్, లేదా నేను ఎవరిని నా నోటి వెంట తప్పుగా మాట్లాడనని ఏదో ఒక నియమం అయితే పెట్టుకోండి. చాలా మంచిది. ఆహ్, ఈ విధంగా ఆ వాటర్‌నంతటిని కూడా తీసుకున్నది పచ్చని చెట్టు కింద వేసేయండి. ఇలా కార్తీక దామోదర పూజనైతే చేసుకోవాలి. ఇంకా ఒకవేళ నేనేమైనా విషయాలు మర్చిపోతే గనక నాకు ప్లీజ్ కామెంట్స్‌లో చెప్పండి. నేను కూడా రెక్టిఫై చేసుకుంటాను. ఒకవేళ తప్పు చెప్పినా, తప్పు చేసినా కూడా నాకు తెలిసినంత వరకు నా దగ్గరున్న సమాచారాన్ని మీ అందరికీ కూడా అందించాను. Thank you so much.